ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. దసరా లోపు ఈ కథ వింటే మీకున్న కష్టాలు సమస్యలన్నీ పోయి అదృష్టం పడుతుంది. దసరా హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు. ఇక 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్న నవరాత్రి అని కూడా అంటారు. అయితే ఈ దేవీ నవరాత్రులు వచ్చేలోపు మీరు ఈ వీడియో చూస్తే చాలండి. ఈ వీడియో మీకు కంటపడింది అంటే ఇక మీకు అదృష్టం తలుపు తట్టినట్టే. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుందండి. దేవీ నవరాత్రుల్లో లేదా దేవీ నవరాత్రులలో ఈ వీడియో మీకు కంటపడింది అంటే అదృష్టం మీ తలుపులు తట్టినట్టే. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ కథను వినలేరు, ఈ వీడియో చూడలేరు. ఈ వీడియో చూసినా, ఈ కథ విన్నా, చెప్పినా కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. అమ్మవారు అనుగ్రహిస్తుంది కూడా. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగినది. చాలా ఆసక్తిగా ఉంటుంది, చివరి వరకు వినండి. అప్పట్లో గాజుల దుకాణాలకి వెళ్ళి కొనుక్కునేవారు కాదు, గాజులు అమ్ముకునేవారు ఊరికి వచ్చి తిరిగి అమ్మేవారు. అయితే పూర్వం గోవిందపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. దుర్గామాత గొప్ప భక్తుడు. ఈయన రోజుకొక ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతని స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీ కూడా అంటే ప్రతి స్త్రీని దుర్గానే పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు కూడా. దుర్గారావు ఒక రోజు గాజుల పెట్టెను వెత్తుకొని గోవిందాపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాగా మార్గం మధ్యలో అంటే ఒక ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపిస్తుంది. ఆమె ముత్తైదు, చక్కగా ముక్కు పుడక, కాళ్ళకు పసుపు, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకొని ఉంటుంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరకు పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజులు పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఆ రంగు గాజులను చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో ఇలా అంటుంది, మా అత్తవారి ఇంట్లో ఉన్నాను, నువ్వు గోవిందాపురం వెళ్తున్నావు కదా, శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపముంది, మాకు అమ్మాయిలు లేరు అని అంటాడు. అప్పుడు మా దేవుడు మందిరంలో ఒక పాత కుంకుమ భరణి ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు, దానికి మా నాన్నగారు కుదరదు అని అంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తీసుకుని అస్సలు వదలకు అని ఆమె దుర్గారావుతో చెప్తుంది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుండి గోవిందాపురం ఆ ఊరికి వెళ్ళాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు.
ఇక ఆ ఇల్లు చూడడానికి పెద్దదైనా సరే చాలా పేదరికంలో ఉంటుంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కూడా కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమాని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళతాను. ఇక ఊరంతా కూడా తిరిగి గాజులు వెయ్యాలి అని అంటాడు. దానికి శివరామ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. దుర్గారావు, శివాలయం పక్కన శివరామ పండితులు అంటే మీరేనే కదండి అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు, అవునండి నేనే అంటాడు. దానికి దుర్గారావు, అయ్యా, ఏమైనా మీ గొడవలుంటే మీలో మీరు చూసుకోవాలి. చాలా లక్ష్యమైన అమ్మాయి, చాలా గుణాలు కలిగిన అమ్మాయి కాదంటారా? మీరు అలాగే అంటారని కూడా ఆ అమ్మాయి నాకు చెప్పింది కూడా. నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే నేను వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అంటాడు దుర్గారావు. దానికి శివరామ పండితుడు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడం ఏమిటి అని దుర్గారావుతో వాదిస్తూ ఉంటాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్టుగా గమనించిన చుట్టూ పక్కన వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. దుర్గారావు అంటాడు, మీరు భలేవారే, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుని కాదంటారా? అమ్మాయి నాతో ముందే చెప్పింది, అక్కడే చెప్పింది మీరు ఇలానే అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది, మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డబ్బులు తీసుకోకుండా వెళ్ళకండి అని, మీ పాత పూజ మందిరంలో కుంకుమ భరణిలో కాసు ఉంటుంది అని నాతో చెప్పింది. ఆ కాసైనా సరే తెచ్చి ఇవ్వండి అని అంటాడు దుర్గారావు. అప్పుడు శివరామ పండితుడు, మా దేవత మందిరంలో అసలు కుంకుమ భరణే లేనే లేదు, ఇక కాసు ఎక్కడిది అని అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అని అంటాడు దుర్గారావు. అప్పుడు చుట్టూ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా, దుర్గారావు మా గ్రామానికి ఎప్పుడు వచ్చేవాడే, ఒకసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణి ఎక్కడుందో చూడండి అని శివరామరావుతో అంటే ఆ శివయ్య పండితుడితో అందరు కూడా అంటారు. ఈ తతంగమంతా వింటున్న ఆ పండితుల వారి యొక్క తల్లి, పూజా మందిరం ఎక్కడో చిన్న మీట ఉన్నట్టు నాకు ఇప్పుడే జ్ఞాపకం వస్తుందిరా, ఒకసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణి ఉండవచ్చు అంటుంది ఆ ముసలి ఆవిడ. అతడు కొంత సమయానికి వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణి బయటికి వస్తుంది. ఆ కుంకుమ భరణిలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా కనిపిస్తుంది. అప్పుడు శివరామ తన మనసులో, అసలా ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదే, నా తల్లి కూడా ఇంతవరకు నాకు ఎప్పుడు చెప్పలేదే, నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని తను ఆలోచిస్తూ ఉంటాడు శివరామరాజు. ఇక కుంకుమబరిలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు అతని చేతికి తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీసేస్తాడు. ఇక ఆ తర్వాత ఇంకొకసారి కుంకుమబరిలో చెయ్యి పెడతాడు. మళ్ళీ కూడా ఇంకొక కాసు వస్తుంది. ఇలా చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. ఇక శివరామ పండితుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనైపోతాడు అనమాట. అప్పుడు ఆ కాసులను ఆ తల్లికి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమభరణిలో అమ్మవారి యొక్క ప్రతిమను ఉంచి మా తాతగారు భక్తి శ్రద్ధలతో ఆ ప్రతిమను ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధ ఆచరించేవారట. ఆ తర్వాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానివేశారు అని వాళ్ళ ఆ అమ్మగారు చెప్తారు. అప్పుడు ఇంటి వారు అందరూ కూడా, ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆ పూజ మందిరం నుంచి కాసులు తీసుకుని బయటికి వచ్చిన దుర్గారావు, నువ్వు ఎవరు చూశావు అని దుర్గారావుని అడుగుతారు. ఆ అమ్మాయిని మాకు చూపిస్తావని దుర్గారావుని అడుగుతారు. బంగారు కాసులతో బయటికి వచ్చిన శివరామ పండితుని చూసి ఊరంతా కూడా ఆశ్చర్యానికి లోనవుతారు. అప్పుడు దుర్గారావు ఊరు వాళ్ళందరినీ తీసుకుని శివరామ కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఇక్కడి ఆ అమ్మాయిని నేను చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కనిపించరు. ఆ చెరువు చూడ్డానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా కొంతసేపు వెతికాక ఎవరు చెరువులోకి వెళ్ళినట్టుగా అడుగులు కనిపిస్తూ ఉంటాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్టు మాత్రం లేవు. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ కూడా దుర్గారావుతో, వాళ్ళకు అసలు అమ్మాయిలే లేరు, ఆ పండితుకు అసలు అమ్మాయిలే లేరు, ఆయన నీటి కోసం ఇంత దూరం ఎవరైనా కూడా ఇక్కడికి రారే అని అంటాడు. అప్పుడు దుర్గారావు, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకి ఇప్పుడు ఆ అమ్మాయి కనపడపోతే తప్పు ఎవరు చేసిన వారు అవుతారు? నా మాట ఇక నమ్మరు, ఊరువారి దృష్టిలో నేను అబద్ధాలు ఆడేవాడిని అంటారు అని బాధపడుతూ చెరువు వైపు చూసి దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికి వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఆ దృశ్యాన్ని, ఆ అద్భుతమైన ఆ సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని అక్కడున్న ఊరు మొత్తం కూడా చూస్తుంది. ఊరంతా కూడా మొక్కుతారు. అప్పుడు అందరూ కూడా అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమైన ఉన్న అమ్మవారిని పూజించుకోవడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పటి నుంచి శివరామ పండితుడు వారి కుటుంబం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ఇక ప్రారంభించారు. ఇక ఆ కుటుంబంలో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో కూడా వర్ధిల్లుతుంది.
అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి కూడా ఇలా గాజులు అమ్మే అతనికి కనిపించింది అని ఊరంతా కూడా భావించేవారు కూడా. ఆ గాజులు అమ్మే వారికి, ఆ వ్యాపారికి అమ్మవారు ఎందుకు కనిపించాలి అంటే ఆయన పెద్ద పెద్ద పూజలు చేసేవాళ్ళు కూడా కాదు, హోమాలు చేసేవాళ్ళు కూడా కాదు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే అతను దుర్గామాత ఆ మాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని కూడా దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీ దుర్గా అని కూడా పిలిచేవాడట. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మవారు మనకి సాత్కరిస్తుంది. ఈ కథను దసరా లోపు లేదా దసరా రోజు విన్న అమ్మవారి అనుగ్రహం కలిగి ఆమె యొక్క కృప మీ మీద పడి మీ కష్టాలు సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే జై దుర్గా భవాని అని కూడా కామెంట్ చేయండి.